హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో మన ఇంట్లో పెంచే మొక్కల వల్ల మనకి ఎలాంటి కష్టాలు కలుగుతాయో ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. అందుకంటే నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు. వాస్తుశాస్త్రం ప్రకారం అదృష్ట మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టును లేదా జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలు కారణమవుతాయి. అందుకే వాస్తుశాస్త్రం ప్రకారం ఈ చెట్లను నాటకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు. రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. ఇంటి చుట్టుపక్కన ఎండిన చెట్లు, మొక్కలు అసలు ఉండకూడదు. వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని వాస్తుశాస్త్ర పండితులు చెప్తున్నారు. వెంటనే వాటిని తొలగించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు. ఇళ్లలో పాలు కారే మొక్కలు, బోన్సాయి మొక్కలు పెంచుకోవడం అస్సలు మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచుకోవడం వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు లేదా ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. ఇంటి ముందు కాస్త చెట్టు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి. ఇంట్లోని ఈశాన్య మూలలో ఈ చెట్టుని పెంచితే మరీ మంచిదట. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందట. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టుని కూడా నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివాస నివసిస్తుంది. దీని కారణంగా ఇంటి సభ్యులు ప్రతికూలంగా ప్రభావితమవుతారు. అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడ కూడా గోరింటాకు చెట్టుని నాటకూడదు.
ఇంట్లో మొక్కలని పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ చెట్లను అసలు పెంచకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం కుటుంబ సభ్యులు నివసించే ఇంటి దగ్గర చింత చెట్టు ఎప్పుడూ ఉండకూడదు. చింతపండు ఇంటి సభ్యుల మధ్య విభేదాలను పెంచుతుంది. శాస్త్రత్వ శత్రుత్వం తరచుగా కుటుంబ సభ్యుల మధ్య ఐక ఐకత్యను విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఇంటి ముందు చింత చెట్టుని నాటకండి. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే ఉంచాలి. మనీ ప్లాంట్ మొక్క మన ఇంటి సంపద మరియు అదృష్టాన్ని తెలుస్తుంది. అందువల్ల మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంచుకోవడం వలన వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధిస్తామని జ్యోతిష నిపుణులు అంటున్నారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే ఉంచాలి. శ్రీ వాస్తుశాస్త్రం ప్రకారం కుటుంబ సభ్యులు నివసించే ఇంటి దగ్గర చింత చెట్టు ఎప్పుడూ ఉండకూడదు. చింతపండు ఇంటి సభ్యుల మధ్య విభేదాలను పెంచుతుంది. శాస్త్ర శత్రుత్వం తరచుగా కుటుంబ సభ్యుల మధ్య ఐకత్యాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఇంటి ముందు చింత చెట్టుని నాటకండి. తులసి మొక్కను తూర్పు ద్వారం ఇంటికి ఆగ్నేయ దిశలో కుండీలో లేదా తులసి కోటను కట్టి దాంట్లో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నేల మీద నాటకూడదు. పడమర లేదా దక్షిణ వాకిల్లో ఇళ్లలో తులసి కోట గుమ్మానికి ఎదురుగా ఉండాలి. ఉత్తర ద్వారం ఇంటికి వ్యా వ్యాయవ్యంలో రావి చెట్టు సాధారణంగా దేవాలయ వద్ద కనిపిస్తున్నాయి. కానీ ఇంటి పరిసరాల్లో అస్సలు ఉండకూడదు. మీ ఇంటి పరిసరాల్లో ఒకవేళ రావి చెట్టు ఉంటే వాటిని ఏదైనా పవిత్ర ప్రదేశాలకు మార్చేయాలి. లేకపోతే ధనహాని కలుగుతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించని ధనవర్షం కురుస్తుంది. ఈ వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. పనస చెట్టు ఇంట్లో ఉంచడం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయట. అలాగే నారింజ చెట్టు చాలా శుభప్రదమైనది. ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుందట.
ఇంటి ఆవరణలో ముళ్ళ మొక్కలు లేకుండా చూసుకోవాలి. అలాంటివి గార్డెన్స్లోనూ ఇంటి బయట కూడా పెట్టుకోవద్దు. ఇవి మీ దురదృష్టాన్ని శంకించేవిగా ఉంటాయి. అయితే ఇందులో గులాబీ మొక్కకు మాత్రం మినహాయింపు ఉంటుంది. గులాబీ మొక్కలను మాత్రం మీరు పెంచుకోవచ్చు. శని దేవుడికి ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టు నాటి దాన్ని పూజించాలట. ఇది కూడా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మల్లె, సన్నజాజి చెట్లు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను పెంచుతాయి. ఇవి చాలా అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే పాజిటివ్ శక్తిని కలిగి ఉంటాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఖర్జూరం ఆరోగ్యానికి మంచిది అయినప్పటికీ భారతీయ సంస్కృతిలో ఇది చాలా చెడు ప్రభావాలకు సంకేత మొక్కగా పరిగణించబడుతుంది. వాస్తు ప్రకారం ఖర్జూర చెట్టుని ఇంటి ముందు నాటడం వల్ల కుటుంబానికి చెడు రోజులు వస్తాయి, కుటుంబీకులకు తరచూ ఆర్థిక ఇబ్బందులు వస్తాయని చెప్తున్నారు. కూరగాయల మొక్కల్ని ఈశాన్య దిశలో కాకుండా ఇంటి ఆవరణలో ఎప్పుడు ఎక్కడైనా పెంచుకోవచ్చు. అలాగే ఏ రకమైన క్రోటాన్ మొక్కలను ఇంటి ఆవరణలో నిర్భయంతరంగా పెంచుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం క్యాక్టస్ మొక్కను ఇంట్లో ఉంచుకో ఉంచడం అశుభ సంకేతం. దీనివల్ల ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రసరితమవుతుంది. ఆకులపై ముళ్ళుంటే అవి నెగిటివ్ ఎనర్జీకు కేంద్రాలుగా భావిస్తారు. క్యాక్టస్ మొక్క ఇంట్లో దారిద్ర్యాన్ని తీసుకొస్తుందని నమ్మకం. వాస్తు శాస్త్రం ప్రకారం బోన్సాయి మొక్క ఇంట్లో ఉంచ ఉండకూడదు. కానీ చాలామంది ఇళ్లలో ఇది తప్పకుండా కనిపిస్తుంది. చూడ్డానికి ఆకర్షణీయంగా ఉన్న ఇంట్లో ఉంచకూడదు. ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల జీవిత చక్రంలో ఆటంకం ఏర్పడుతుంది. మీ కెరియర్, వ్యాపారంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. హిందూ వాస్తు శాస్త్రం ప్రకారం చాలా రకాల అంశాలకు వేరే ప్రాధాన్యతలు, విశిష్టలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో ఏవి ఎక్కడ ఉండాలి, ఏవి ఉండకూడదు, ఏవి ఉండకూడదనే వివరాలు స్పష్టంగా చెప్పాము. వీటిని పట్టించుకోకపోతే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.